రైతులు నిండా ముంచిన సర్కారు. అవును, ఇచ్చిన మాట తప్పుతూ వాయిదాల మీద వాయిదాలు వేస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి తూట్లు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపు 45 లక్షల మంది రైతులు లబ్ధిదారులు అయితే ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది. వారందరికీ కూడా ఈరోజు, రేపు, నిన్న, మొన్న అనుకుంటూ డేట్స్ అయితే మార్చుకుంటూ వస్తూ ఉంది. అసలు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసే ఆలోచన ఉందా లేదా అని చెప్పేసి రైతులందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి 20,000 రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మొదటి విడతకు సంబంధించి 7,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే 7,000 కూడా ఎప్పుడు విడుదల చేస్తారు అనేది అయితే క్లారిటీ ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క డేట్ అయితే చెప్తూ ఉన్నారు. ఆ డేట్లు అయితే మారుతున్నాయి కానీ డబ్బులు మాత్రం రావట్లేదు అనమాట. ఇప్పుడు మళ్ళీ చూసుకుంటే ఆగస్ట్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇక అసలు డబ్బులు ఎప్పుడు వేస్తారు ఏంటని చెప్పేసి అందరూ తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఒక డేట్ అయితే చెప్పి డేట్ కట్టుబడి అయితే ఉండాలని చెప్పేసి రైతులందరూ చెప్తున్నారు. సో లేని పక్షంలో గత ప్రభుత్వానికి పడిన విధంగానే ఏ విధంగా గత ప్రభుత్వానికి జరిగిందో శాస్తి అదే విధంగా ఈ ప్రభుత్వానికి కూడా జరగక తప్పదని చెప్పేసి రైతులందరూ అంటున్నారన్నమాట. సో మీది కూడా ఇదే సేమ్ అభిప్రాయం అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.